Hi అండి, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను ఈసారి దీపావళి వ్లాగ్ పెట్టలేదు, సో అందుకనే మినీ వ్లాగ్ లాగా ఒక చిన్న వ్లాగ్ పెడుతున్నాను. అది కూడా మా టైలరింగ్ నేర్చుకుంటున్నాను అన్నాను కదా, రోటరీ క్లబ్ వాళ్ళు ఇది మాకు నేర్పిస్తున్నారు అనమాట. సో వాళ్ళకి మేము thank you చెప్పడం తక్కువే అనుకోవచ్చు, ఎందుకంటే ఏదైనా విద్య అనేది నేర్పించడం అంటే చాలా గ్రేట్ కదా. సో మేము నేర్చుకుంటున్నామండి. సో దివాళీ రోజు దిగిన ఫొటోస్ పెట్టలేదు కదా, సో అందుకని ఇలా పెడుతున్నాను. అండ్ మా గ్యాంగ్ అంతా ఎంత హడావిడి చేసిందో చిన్న బ్లాగ్లా, మినీ బ్లాగ్లా పెడుతున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నా బ్లాగ్ చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. సారీ అండి, ఆన్లైన్లో అంటున్నాను. <laughs> సరే, మన బ్లాగ్లోకి వచ్చేద్దాం, వచ్చేయండి మరి.
హాయ్ అండి, నా పేరు ఇందిర. వీళ్ళందరూ నా పిల్లలు.
వీళ్ళందరూ మేడం పిల్లలే. ఇంకా చాలా మంది మార్నింగ్ కూడా ఉంటారు.
అంతే.
సో వీళ్ళందరికీ ఒక మంచి లైఫ్ని మేడము అందించడానికి ట్రై చేస్తున్నారు కొంచెం. మీరు చెప్పండి, వచ్చారా? మీ పేరు? లోకేశ్వరి. మీరు?
మేము టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాం. మా పేరు రోహిణి.
రోహిణి. మీరండి?
నా పేరు నిర్మల. నేను మిషన్ నేర్చుకోవడానికి వచ్చాను.
కానీ బ్లౌజులే కాల ఫస్ట్ నేర్చుకుంటారు.
బ్లౌజ్ వచ్చి చాలు, ఓన్లీ బ్లౌజే.
మీ పేరు చెప్పండి. ఓకే, మీకు ఎలా చెప్తున్నారు మేడం? సూపర్ చెప్తున్నారు కదా, అలా చెప్పాలి.
అంతే.
హలో హలో, చాలా మంది బిజీగా ఉన్నారు. వీళ్ళందరూ మాతో మాట్లాడడానికి కూడా ఖాళీ లేనంతలాగా మాట్లాడడానికి కూడా ఖాళీ లేరు.
ఇంటర్వ్యూ ఇవ్వండి అమ్మా, చిన్నది మాట్లాడండి. అలా కాదు, మాట్లాడుకుంటారా?
మీ పేరేంటి? ఉషా. మీ పేరు?
సుగుణ కుమారి.
సూర్యకుమారి. మీరండి? మీ పేరు? భవానీ. మీ పేరు? మీ పేరు? మీ పేరు? మీరు కనబడకపోతే ఎలా? అగో అగో. కాదు, మాధురికి కొడుకును భారతికి కూతురును వస్తారు కంపల్సరీగా.
లైన్ ఉండిపోయింది
ఇదిగో ప్రియాంకజీ, ఈవిడ కొడతారు, సూపర్ కొడతారు, మాకు కూడా రావాలగా. అదిగో ఇందు ఇందు ఇందు, మేము బాయ్ బాయ్ మాట.
ఆ అమ్మ ఏటి వచ్చింది అడగమని. वो बोल बात में वो यूट्यूब में
కాదు, మీకేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు, మన ఇద్దరమే. కానీ మన ఇద్దరమే బెస్ట్ ఫ్రెండ్స్. ఇదిగో జరీనా, హలో. ఓ జరీనా ఎప్పుడు సిన్సియర్ వర్కరే. ఇంకో చూడండి, జరీనా, ఈ మేడం పేరేంటో తెలీదు. ఏంటి మీ పేరేటండి? మీ పేరేంటి చెప్పండి కొంచెం. ఇంకో గీతా గారు ఎప్పుడు కూడా ముందు వర్కే. మీ పేరు? సత్య. అగో సత్య గారు. మీ పేర్లు చెప్పరా ఎవరును? మీ పేర్లు అయ్యయ్యయ్యయ్యో, అయ్యయ్యో ఎంత సిగ్గుపడిపోతున్నారు. అయ్యయ్యో ఏం కుట్టేస్తున్నారు? ఏటో మేము ఇంకా కుట్టలేదు అసలు. ఎంట్రీ మాత్రం తీస్తున్నాను కానీ నేను ఇంకా బ్లౌజులు కుట్టలేదు.
అదే
చూడు కల్పన చూసావా? కల్పన చాలా సిన్సియర్గా హాయ్ చెప్పు. ఎవరు ఎలా పోయినా నాకు అనవసరం, నాకు ఏది చెప్పారో అది తెలుసుకుంటాను, కుట్టేస్తాను అంతే.
ఇక్కడ ఇటు ఇటు మాట్లాడండి ఒక్కొక్కరు.
హాయ్ బాయ్. ఇక ఇది మొత్తం ఒక గ్యాంగ్ వీళ్ళందరూ.
దేనికి వచ్చావు నువ్వు? అలాగే దేనికి వచ్చావు చెప్పు.
మీ పేరు చెప్పండి.
మాలశ్రీ.
సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి, లైక్ ఇంకా ఎక్కువ కొట్టండి.
నా పేరు
మీరు జయంతి గారు, మీరు చెప్పాలి.
అది దేనికి వచ్చావు చెప్పట్లేదా?
పేరు పేరు కూడా వినబడట్లేదన్న. మీరు గట్టి చెప్పండి.
దేనికి వచ్చావు చెప్పు. దివ్య.
దివ్య.
అది దేనికి వచ్చావు చెప్పు, అప్పుడు తగ్గెత్తు నువ్వు.
స్టిచ్చింగ్ క్లాస్కి వచ్చాం కదా, స్టిచ్చింగ్ క్లాస్లో మేడం ఎలా చెప్తున్నారు?
నీకు అడగడం రాలేదే.
మేడం ఎలా చెప్పారు?
సూపర్ గా చెప్తున్నారు.
ఇప్పుడు ఎంతవరకు వచ్చాం మనం?
బ్లౌజ్
సూపర్ బ్లౌజుల వరకు వచ్చాం.
మేడం ఎలా చెప్తున్నారని అడగే.
అడిగాను ఇప్పటి వరకు.
చెప్పరా?
ఈవిడేమో మాట్లాడటం రాదు అంటది ఈవిడికి. మనల్ని మాట్లాడమని, మనల్ని మాట్లాడితే సలహాలు ఇస్తారు మేడం.
సలహా ఎత్తానే, సలహా ఎత్తాను మరి.
ఇంకా నువ్వే ఎక్కువ కనబడతావు చూడుగా.
నేనే కనబడి నేనేం కనబడతాను?
చెప్పు. బ్లౌజులు ఓన్లీ బ్లౌజులే కావాలన్నావు, ఇప్పుడు బ్లౌజుల సెక్షన్ అవుతుంది.
ఓన్లీ కావాలి. మేడం గారు చాలా బాగా చెప్తున్నారు, చాలా హ్యాపీగా వస్తున్నాం, హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాం.
అది గట్టిగా చెప్పు, గట్టి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చెప్పు మేడం గురించి చెప్పు మంచి మాట.
హాయ్ హాయ్ హాయ్, నా పేరు భారతి, నేను మీ అందరికీ తెలుసు. సో ఇదంతా నాకు క్లాస్ మా స్కూల్ అనుకోండి. మేము మళ్ళీ స్టూడెంట్స్ అయిపోయాము మా ఇందిరా మేడం దగ్గర. మా మేడం చెప్తారు సూపర్గా, ఏదైనా ఇట్టే వచ్చేస్తుంది. నాలాంటి మట్టి బుర్ర కూడా వచ్చేసాయి అనుకోండి. టైలరింగ్ అంటే ఏదో చూడడానికి బాగుంటుందేమో కానీ చేయడానికి అసలైంది ఉంటుంది. సో అది ఇక్కడికి వచ్చాకే నాకు అర్థమైంది అనమాట.
దిగితే లోతు తెలుస్తుంది, దిగితేనే లోతు తెలుస్తుంది.
దిగితేనే లోతు తెలుస్తుంది అనమాట. సో మా మేడం అయితే సూపర్గా చెప్తున్నారు. మాకు ఇప్పుడు బ్లౌజ్ సెక్షన్ వరకు వచ్చాం, సూపర్గా వచ్చేస్తున్నాయి. సో ఇది ఇవాళ నా వ్లాగ్.